ప్రపంచవ్యాప్తంగా ఏప్రిల్ 19వ తారీఖున జెర్సీ విడుదలైంది. అయితే విడుదలైన కొద్దిసేపట్లోనే సూపర్ డూపర్ హిట్ టాక్ని సంతరించుకుంది. నిజానికి నానిని ఇప్పటి వరకు మనం చూసిన సినిమాలన్నింటిలో కన్నా పూర్తిగా విభిన్నంగా ఒక బాధ్యత కలిగిన తండ్రిలాగా నటించడం నిజంగా నాని కెరియర్లోనే ఇది ఒక మైలురాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కామెడీ లేదా రొమాంటిక్ లేదు అనుకుంటే ఇంకా లవ్ని కలగలిపిన నాని ఈసారి ఫుల్ టు ఒక రెస్పాన్సిబుల్ ఫాదర్ ఎలా ఉంటాడు అని ఇప్పుడు యంగ్స్టర్స్కి తేల్చి చెప్పాడు నాని. అయితే ఈ సినిమా కోసం తను చాలా కష్టపడినట్టు తెలుస్తుంది. జెర్సీ అనే సినిమా క్రికెట్ బ్యాక్గ్రౌండ్తో ఉంది అని ఇప్పటికే మనకి ట్రైలర్, ఆ సినిమాలో ఉన్న కొన్ని సీన్స్ చూస్తే అర్థమయ్యాయి. అయితే ఈ క్రికెట్ నేర్చుకోవటం కోసం దాదాపుగా నెలన్నర పాటు అసలు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అన్న విషయమే లేకుండా కేవలం క్రికెట్ అంటే క్రికెట్తోనే మునిగిపోయాడంట నాని. ఇక దాదాపుగా ఎన్నో రకాల చిన్న చిన్న గాయాలు కూడా తగులుతూ రక్తాన్ని కూడా కలచూశాడు. ఇక అందుకనే నాని ఈ సినిమా కోసం అంత కష్టపడ్డాడు కాబట్టి ఫలితం అంత గొప్పగా వచ్చింది అంటూ నేటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక ఈ సినిమాలో నటించిన నానితో పాటు ప్రధాన తారాగణం కూడా అద్భుతంగా నటనను పండించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హీరో శ్రద్ధ శ్రీనాథ్ కూడా ఒక తల్లిగా, బాధ్యత లేని భర్తకి బుద్ధి చెప్పే భార్యగా అద్భుతంగా నటించిందని అందరూ అంటున్నారు. తెలుగు అమ్మాయి కానప్పటికీ కూడా ఆ అమ్మాయి నటనలో ఎంతో లైవ్లీ లుక్ కనిపించింది అని అంటున్నారు. అయితే ఈ విషయం మీద జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ రకంగా తన ట్విట్టర్ సాక్షిగా పేర్కొన్నారు. నేను సినిమా చూశాను, సినిమా అద్భుతంగా ఉంది. మన కోసం, మనల్ని ప్రేమించే ఒక మనిషి కోసం ఎంతైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, ఎంతకైనా తెగించవచ్చు అన్న విషయాన్ని చాలా స్పష్టంగా ఈ సినిమా దర్శకుడు గౌతమ్ చిత్రాన్ని తెరకెక్కించారని చెప్పారు. అంతేకాకుండా ఈ సినిమా కోసం నాని ఎంతో కష్టపడ్డాడని విన్నాను. నిజానికి సినిమా కోసం ఎవరైనా ఎంతైనా కష్టపడచ్చు, ఎందుకంటే సినిమా ఒక ప్రేమ, దాని మీద ఉన్న అభిమానం, దాని మీద ఉన్న పిచ్చి అలా ఉంటుంది. కానీ నాని బీ కేర్ఫుల్, ఎప్పుడైనా కష్టపడుతున్నప్పుడు జాగ్రత్తగా కష్టపడు. ఎక్కువగా మన గురించి మనం ఆలోచించుకుంటూనే సినిమా గురించి కష్టపడాలి. బట్ ఎనీవే, నువ్వు సినిమా అద్భుతంగా నటించావు. Congratulations once again to Jersey team and Nani అని ఆయన ట్విట్టర్ సాక్షిగా పేర్కొన్నారు. అయితే గతంలో బిగ్ బాస్ చేస్తున్న సమయంలో వీళ్ళిద్దరికీ మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఇక అంతేకాకుండా young tiger NTR, natural star Nani ఇద్దరు కూడా యాక్షన్లో ఏదైనా సీన్ ఇస్తే చింపేస్తారు. ఆ విషయం తెలుగు ప్రేక్షకులందరికీ తెలిసింది. ఇక ఇదే విషయం గురించి, జెర్సీ సినిమా గురించి ఆయన చెప్పిన ట్వీట్ ఈ రకంగా ఉంది.